తిరుపతి నియోజకవర్గం కొర్లగుంటలో వైసీపీ శ్రేణులు కదం తొక్కారు. నియోజకవర్గ సమన్వయకర్త Bhumana Abhinay Reddy ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తే ప్రజా ఉద్యమం తప్పదన్నారు. chandrababu కుటిల రాజకీయానికి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిదర్శనమని విమర్శించారు. ప్రభుత్వం మెడలు వంచి ప్రైవేటీకరణను ఆపుతామన్నారు.
మెడికల్ కాలేజీలు ఏవైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలన్నటువంటి కూటమి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమానికి తెరలేపింది. ఇప్పటికే పాతిక రోజుల నుంచి కోటి సంతకాల సేకరణ పేరుతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి చోట సంతకాల సేకరణ ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలు నుంచి తీసుకోవడం జరుగుతోంది. ప్రజల్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేయడం పట్ల తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. ఈ విషయాన్ని కేవలం రాజకీయ పార్టీలే కాకుండా ప్రజా సంఘాలు, ఇతర ఇతర కర్షక సంఘాలు వీళ్ళందరూ కూడా వ్యక్త వ్యక్తపరిచినా కూడా chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఏమాత్రం చలనం రావట్లేదు. ఇందుకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు అన్ని నియోజకవర్గాల్లోనూ నిరసన ర్యాలీలు చేపట్టడం జరిగింది. తిరుపతిలో కూడా ఈ ర్యాలీ విజయవంతమైంది. దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటంటే ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా chandrababu నాయుడు గారి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటోంది.